హలో అండి, welcome back to our channel. ముందుగా అయితే అందరికి నమస్కారం అండి. మరొక అప్డేట్తో నేను మీ ముందుకు రావడం జరిగిందండి. సో అప్డేట్ ఏంటి అనే విషయానికి కనుక వచ్చినట్లయితే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా నవంబర్ నెల, డిసెంబర్ నెలకి సంబంధించి త్వరలో sadarem slots అనేవి ఓపెన్ కాబోతున్నాయండి. ఈ sadarem slots bookings అనేవి ఏ విధంగా చేసుకోవాలి, ఎటువంటి డాక్యుమెంట్స్ అవసరమవుతాయి, ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది అనేటువంటి పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి సమాచారం అందుతుంది. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ చూసి కంటెంట్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. సో ఇక లేట్ చేయకుండా డైరెక్ట్గా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. సో ముందుగా చూసుకున్నట్లయితే అసలు sadarem slots అంటే ఏంటి అనేటువంటి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దివ్యాంగులు, వికలాంగులకు సంబంధించి వారి యొక్క వైకల్య శాతం ఎంత ఉంది అని నిరూపించుకోవడానికి ఈ sadarem slots అనేవి ఉపయోగపడడం జరుగుతుందండి. మీరు కనుక sadarem slots బుక్ చేసుకుంటే మీ యొక్క వైకల్యం అనేది నిర్ధారించడానికి పరీక్షలు చేయడం జరుగుతుంది. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఈ విధంగా sadarem slots అనేవి ఉపయోగపడతాయండి. కొత్త పింఛన్ల కొరకు కూడా ఈ sadarem slots అనేవి ఉపయోగపడతాయి అనేది సమాచారం. ఈ యొక్క sadarem slots వల్ల ప్రయోజనాలు ఏంటి అనేటువంటి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వికలాంగులు, దివ్యాంగులు ఉన్నారో సో వారు sadarem slots వల్ల పర్సంటేజ్ని బేస్ చేసుకొని పింఛన్ అనేవి పొందవచ్చండి. 6,000 రూపాయల పింఛన్లు, అదేవిధంగా 15,000 రూపాయల పింఛన్లు. సో ఈ రెండు రకాల పింఛన్లు అనేవి పొందవచ్చు. అదేవిధంగా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో సో వారు స్కాలర్షిప్లు అనేవి పొందవచ్చండి విద్యా సంస్థల్లో అయితే. సో ఓకేనా. అదేవిధంగా ఉచిత బస్సు ప్రయాణం, రైలు ప్రయాణం, సో అదేవిధంగా మీరు ఎక్కడికైనా వెళ్ళాలంటే ఈ యొక్క sadarem స్లాట్ అనేది ఉపయోగపడుతుంది అనేది సమాచారం అండి. ఇది ఒక సర్టిఫికేట్ అనేది. సో ఓకేనా, ఇది ఈ యొక్క sadarem సర్టిఫికేట్ అనేది ఎంత ఏజ్ వాళ్ళు తీసుకోవచ్చు అనేది చాలా మంది అడగచ్చు. సో ఏజ్ అయితే సంబంధం లేదండి. చిన్నపిల్లలు, అదేవిధంగా యువత, అదేవిధంగా పెద్దవాళ్ళు అందరూ అయితే ఈ యొక్క sadarem slots అనేది బుక్ చేసుకోవచ్చు, sadarem సర్టిఫికేట్ అనేది పొందవచ్చు. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఈ రకమైన ప్రయోజనాలు పొందే అవకాశం అయితే ఉంటుంది. సో ఓకేనా, ఇప్పుడు ఈ యొక్క sadarem slots బుక్ చేసుకోవాలంటే ఎటువంటి డాక్యుమెంట్స్ అవసరం అవుతాయి అనేటువంటి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. సో ముందుగా ఎవరైతే sadarem స్లాట్ బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో సో వారి యొక్క ఆధార్ కార్డ్ కంపల్సరీ ఉండాలి. ఆధార్ కార్డ్ తర్వాత రేషన్ కార్డ్ అనేది కంపల్సరీ ఉండాలి. మీ యొక్క ఓటర్ ఐడి లేదా కరెంట్ బిల్ ఏదైతే ఉంటుందో అదే మీరు తీసుకెళ్లాల్సి ఉంటుందండి. సో ఎందుకంటే మీ యొక్క చిరునామా గుర్తించడానికి, సో మీరు ఎక్కడ ఉంటున్నారో గుర్తించడానికి ఈ యొక్క డాక్యుమెంట్స్ అనేవి తీసుకెళ్లాల్సి ఉంటుంది. అదేవిధంగా మీ యొక్క వైకల్యానికి సంబంధించి మీరు ఎక్కడైనా సరే చికిత్స పొందుతూ ఉంటే సో ఆ యొక్క డాక్యుమెంట్ అనేది కూడా మీరు తీసుకెళ్లాల్సి ఉంటుంది. సో ఓకేనా, ఈ రకమైన డాక్యుమెంట్స్ అనేవి తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలి అనే విషయానికి కనుక వచ్చినట్లయితే గ్రామ వార్డ్ సచివాలయం లేదా మీ సేవా కేంద్రాల ద్వారా మీరు sadarem slots అనేవి బుక్ చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంటుందండి. నవంబర్ 14వ తేదీ ఈ యొక్క sadarem slots అనేవి ఓపెన్ కాబోతున్నట్లయితే సమాచారం. ఆ రోజున మీ సేవా కేంద్రాలు లేదా గ్రామ వార్డ్ సచివాలయంకి వెళ్ళి మీరు sadarem slots అనేవి బుక్ చేసుకోవచ్చండి. సో ఓకేనా, సో ఏ విధంగా బుక్ చేసుకోవాలి అంటే ముందుగా అధికారిక వెబ్సైట్ అనేది లాగిన్ చేయడం జరుగుతుందండి సిబ్బంది అయితే. సో అక్కడ మీ యొక్క డీటెయిల్స్ అనేవి ఎంటర్ చేయడం జరుగుతుంది. సో మీ యొక్క పేరు, మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్, అదేవిధంగా రేషన్ కార్డ్ నెంబర్, మీరు ఎక్కడ ఉంటున్నారు, ఇవన్నీ డీటెయిల్స్ అనేవి ఎంటర్ చేస్తారు. చేసిన వెంటనే మీ దగ్గరలో ఉన్న ఆసుపత్రి ఏదైతే ఉంటుందో, సో మెడికల్ క్యాంప్కి సంబంధించి ఆ యొక్క హాస్పిటల్ని మీరు ఎంచుకోవాల్సి ఉంటుందండి. సో హాస్పిటల్ ఎంచుకున్న తర్వాత ఒక తేదీని అయితే ప్రకటించడం జరుగుతుంది సదరం క్యాంప్కి సంబంధించి. సో అప్పుడు మీరు ఆ తేదీన మీరు వెళ్ళి మీ యొక్క వైకల్యానికి సంబంధించి చికిత్సలను చేయించుకోవాల్సి ఉంటుందండి. సో ఓకేనా. సో ఈ విధంగా 14వ తేదీ నుంచి సదరం స్లాట్స్ని బుక్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. సో బుక్ చేసుకున్న వెంటనే మీకు ఒక 10 రోజుల వ్యవధిలో మీకు మళ్ళీ హాజరవమని అయితే ఒక నోటీస్ అయితే రావడం జరుగుతుంది. ఆ నోటీస్ వచ్చిన అనంతరం మీరు సో మీ యొక్క సదరం క్యాంప్ని ఎంచుకొని ఉంటారు కదా, అక్కడికి వెళ్ళి మీరు వైద్య పరీక్షలు చేయించుకోవాల్సి ఉంటుంది. వైద్య పరీక్షలు చేయించుకున్న అనంతరం మీకు ఒక 30 రోజుల వ్యవధిలో సదరం సర్టిఫికేట్ అనేది రావడం జరుగుతుందండి. సో ఈ యొక్క సదరం సర్టిఫికేట్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలంటే మీరు యథావిధిగా గ్రామ వార్డు సచివాలయంకి వెళ్ళి మీ యొక్క సదరం సర్టిఫికేట్ అనేది పొందవచ్చండి. లేదా అధికారిక వెబ్సైట్లో మీకు ఒక కోడ్ అయితే ఇచ్చి ఉంటారు, మీరు బుకింగ్ చేసుకున్నప్పుడు ఆ కోడ్ ఎంటర్ చేసైనా సరే మీరు సదరం స్లాట్ అనేది సర్టిఫికేట్ అనేది తీసుకోవచ్చు. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఈ విధంగా sadarem slots bookings అనేవి రేపటి రోజు నుంచి ఓపెన్ కాబోతున్నాయి. ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి, ఎటువంటి డాక్యుమెంట్స్కి అవసరం అవుతాయి అనేటువంటి సమాచారం నేను మీకు తెలియజేశాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అప్డేట్స్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. ఎన్బాక్స్ చూస్తే thank you for watching అండి. మరో